హాయ్, హలో, నమస్తే, welcome to KMR news. Telangana ఉద్యమాల్లో కీలక పాత్ర వహించి తండ్రికి తగ్గ తనయుడు అనిపించే విధంగా పార్టీ కష్టకాలాల్లో ఉన్న, పార్టీ అధికారంలో ఉన్న నాటి నుంచి నేటి వరకు అనునిత్యం పార్టీ కోసం, పార్టీ శ్రేణుల కోసం అహర్నిశలు కష్టపడే నాయకుడు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్కి కేఎంఆర్ న్యూస్ తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధంగా కేఎంఆర్ సంస్థ వ్యవస్థాపకుడు కేశిరెడ్డి మనోజ్ రెడ్డి గారి తరపున ప్రత్యేకంగా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. కేటీఆర్ కేవలం 3 అక్షరాల పదం మాత్రమే, కానీ అనునిత్యం ప్రజా శ్రేయస్సు కోసం ప్రభుత్వంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ప్రశ్నించే శైలి ఒక్కటే, ఎదిరించే సత్తా ఒక్కటే. పార్టీ కార్యకర్తలను కళ్ళల్లో పెట్టుకొని చూసుకుంటాడు. అహర్నిశలు పార్టీ కోసం, ప్రజల కోసం, ప్రజా శ్రేయస్సు కోసం కష్టపడే ఏకైక నాయకుడు కేటీఆర్. ఎల్లప్పుడూ పార్టీ కోసం, పార్టీ శ్రేణుల కోసం అనునిత్యం కష్టపడి అహర్నిశలు పార్టీ నాయకత్వాన్ని, ప్రజల్ని, కార్యకర్తల కష్టాల్లో ఉంటే కావాలని కాంగ్రెస్ కుట్రపూరిత కేసులు పెట్టి జైళ్లకు పంపిస్తున్న ఎంతోమంది నాయకుల వెనుదండగా ఉండి అనునిత్యం ఆ నాయకుల్ని కాపాడుకునేటువంటి వ్యక్తి కేటీఆర్. కేటీఆర్ అంటే కేవలం 2 అక్షరాలు, 3 అక్షరాల పదమే కాదు, అనునిత్యం ప్రజలకు అండగా ఉండే ఒక నాయకుడు, తండ్రికి తగ్గట్టుగా తనయుడు. నేడు బీఆర్ఎస్ పార్టీ కష్టకాలాల్లో ఉంటే ప్రతి క్షణం, ప్రతి నియోజకవర్గం అనకుండా పల్లె, పట్టణం, ప్రతి ప్రాంతం తిరుగుతూ అహర్నిశలు పార్టీని, పార్టీ నాయకుల్ని కాపాడుతున్నటువంటి వ్యక్తి కేటీఆర్. ఈరోజు ktr birthday సందర్భంగా ఆయనకు సంబంధించి కొన్ని విషయాలు మనం మాట్లాడుకుంటే, కేటీఆర్ మొదటి నుంచి కూడా ఉన్నత విద్యను అభ్యసించి ప్రపంచ దేశాల్లో ఉన్నత స్థాయి ఉద్యోగాలను చేసి తండ్రి ఉద్యమాల్లో క్రియాశీలక పాత్ర వహిస్తూ తెలంగాణ కోసం ప్రాణ త్యాగాల్ని సైతం లెక్క చేయకుండా ప్రాణ త్యాగాలు చేసేందుకు సిద్ధపడ్డ తండ్రి బాటల్లో నడిచేందుకు తన ఉన్నత ఉద్యోగాన్ని, ఉన్నత చదువులను పక్కన పెట్టి తెలంగాణ ఉద్యమం కోసం ముందుకు వచ్చి ఆనాడు తెలంగాణ ఉద్యమాల్లో జై తెలంగాణ అంటూ నినాదాన్ని మొదలుపెట్టి నాటి నుంచి నేటి వరకు అదే జై తెలంగాణ అన్న నినాదంతో తెలంగాణను కోటి రత్నాల వీణగా, బంగారు తెలంగాణ దిశగా, IT హబ్కు తెలంగాణ ఒక బ్రాండ్ అంబాసిడర్గా ప్రపంచ దేశాలతో పోటీ పడే విధంగా తెలంగాణను అభివృద్ధి దశగా నడిపించే మార్గదర్శిగా కేటీఆర్ ఉన్నాడు. అంతేకాదు, ఈరోజు ఏ నాయకుడు మాట్లాడని మల్టీ లాంగ్వేజెస్ మాట్లాడేటువంటి వ్యక్తి, ఏ ప్రాంతానికి వెళ్తే ఆ ప్రాంత భాషను మాట్లాడగలుగుతాడు. ఇంగ్లీష్, తెలుగు, హిందీ, ఉర్దూ, తమిళ్ అని ఏ భాష కాదు, అన్ని రకాలుగా ఆయన మాట్లాడేటువంటి సత్తా ఉన్నాడు. ఈరోజు IT రంగానికి సంబంధించి మాట్లాడుకుంటే ఒకనాడు తెలంగాణలో IT అంటే ఆమడి దూరం ఉండేటోళ్ళు. కానీ ఈరోజు IT రంగంలో తెలంగాణ ప్రపంచ దేశాలతో పోటీపడి ఈరోజు ఉన్నత స్థాయి, ఉన్నత శిఖరాలను అందుకుంది అంటే దానికి కారణం కేటీఆర్. కేటీఆర్ ప్రతి క్షణం ప్రజా శ్రేయస్సు, ప్రజా అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి, పార్టీ అభివృద్ధి, పార్టీకి సంబంధించిన నాయకుల అభివృద్ధి, పార్టీకి సంబంధించి పార్టీ కష్టాల్లో ఉన్న, అధికారంలో ఉన్న, పార్టీకి పనిచేసినటువంటి నాయకుల్ని కాపాడుకునేటువంటి స్వభావం కలిగినటువంటి నాయకుడు కేటీఆర్. అలాంటి కేటీఆర్కి అనేక సందర్భాల్లో ఎంతోమంది పార్టీ నాయకులపై అక్రమ కేసులు బనాయించి జైళ్లలో పెట్టిన నాయకుల కోసం కళ్ళల్లో వత్తులు వేసుకొని రాత్రనగా పగలనగా అనునిత్యం ఆ పార్టీ నాయకుల కోసం కష్టపడే నాయకుడు కేటీఆర్. కష్టం అనే మాట వినిపిస్తే చాలు ఎక్కడున్నా కేటీఆర్ అక్కడ వాలిపోతాడు. ఈరోజు వివిధ దేశాలలో అక్రమ కేసులలో అరెస్ట్ అయిన తెలంగాణ వాసుల్ని విడిపించుకుంటూ స్వరాష్ట్రానికి తీసుకొచ్చిన ఘనత కేటీఆర్ది. ఎంతోమంది వివిధ దేశాలలో Dubai, America, Australia, Malaysia, Singapore లాంటి దేశాలలో అక్కడికి బతుకు తెరువు కోసం వెళ్ళి ఏం చేయాలనో అర్థం కాక దళారుల చేతుల్లో మోసపోయి పాస్పోర్ట్లు ఇరికిపోయి జైళ్లలో కూర్చొని జీవిత ఖైదీలుగా ఉన్న వాళ్ళను సైతం తెలంగాణకు తీసుకొచ్చిన మా గొప్ప వ్యక్తి కేటీఆర్. ఈరోజు కేటీఆర్కి సంబంధించి మనం మాట్లాడుకుంటున్నామంటే తండ్రికి తగ్గ తనయుడుగా గుర్తింపు తెచ్చుకొని ప్రపంచ స్థాయిలోనే IT రంగాన్ని తెలంగాణ రాష్ట్రంలో అభివృద్ధి చేసిన ఘనత కేటీఆర్ది. ప్రతి క్షణం తెలంగాణ రాష్ట్ర అభివృద్ధితో పాటుగా ప్రజా శ్రేయస్సును, ప్రజలకు ఏ కష్టం ఉన్నా ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, హైడ్రాతో ఆగమైపోతున్న ప్రజలకు అండగా ఉన్నాడు. అన్నదాతలకు సకాలంలో ఎరువులు అందక ఇబ్బంది పడుతున్న రైతులకు తోడుగా ఉన్నాడు. అంతేకాదు, అక్రమ కేసులు పెట్టి బయట జైళ్లలో వేస్తున్నటువంటి రైతులపై రైతుల పోరాటాలలో ముందున్నాడు. అనేక కేసులు కేటీఆర్ పైన పెట్టేటువంటి ప్రయత్నం చేసిర్రు. ఈ ఫార్ములా రేస్ అని, ఫోన్ ట్యాపింగ్ అని, డ్రగ్స్, గంజాయి అని చెప్పేసి మాట్లాడినా కూడా దేనికి వనకకుండా ప్రజల కోసం, పార్టీ కోసం అహర్నిశలు ముందుకు రావాలి, ప్రజల కోసం ముందుకు వచ్చి పనిచేయాలన్నటువంటి సిద్ధాంతం కలిగినటువంటి మహానాయకుడు, ఆ మహానాయకుని తనయుడు కేటీఆర్. ఈరోజు ktr birthday అంటే ఈరోజు రాష్ట్రం అంతా ఒక పండుగలా నిర్వహిస్తూ ఉన్నారు. ఈరోజు రాష్ట్రం అంతా పండుగలా సెలబ్రేట్ చేసుకున్నారు అంటే దేనికి కారణం అని అంటే ఆయన గొప్పతనం, ఆయన చేసిన కృషి, ఆయన కష్టమే. ఈరోజు అహర్నిశలు ఎవరు ఏ నాయకుడైనా మాట్లాడాలంటే కేటీఆర్ గురించి ఒక్క మాట కూడా తప్పుగా మాట్లాడలేరు. ఎందుకు అనంటే ఒక తప్పు చేయనటువంటి నాయకుడు, నిత్యం కూడా తన స్వార్థం కోసం చూడకుండా పార్టీ శ్రేయస్సు కోసం, పార్టీ కార్యకర్తల శ్రేయస్సు కోసం పనిచేసేటువంటి నాయకుడు. అలాంటి నాయకుడికి జన్మదినాన్ని, అలాంటి జన్మదిన వేడుకల్ని ఈరోజు రాష్ట్ర పండగ బీఆర్ఎస్ పార్టీ నాయకులంతా కూడా అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉన్నారంటే అది కారణం ఈరోజు ఆయన చేసినటువంటి అనేక కార్యక్రమాలు. ఈరోజు ఉన్నటువంటి పరిస్థితుల్లో అకాల వర్షాలతో నష్టపోతున్న రైతాంగాన్ని, విద్యార్థుల ఉద్యోగాల విషయాల్లో కావచ్చు, లేదనుకుంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిస్తా అన్నటువంటి 6 గ్యారెంటీల అమలుకు సంబంధించిన దానిపైన ఎప్పటికప్పుడు నిలదీస్తూ ప్రతి నియోజకవర్గ స్థాయిలో విస్తృత స్థాయి సమావేశాలు నిర్వహిస్తూ పార్టీకి సంబంధించిన జిల్లా అధ్యక్షులతో మాట్లాడుకుంటూ పార్టీని బలోపేతం చేస్తూ రాబోయే స్థానిక ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ప్రతి గ్రామ గ్రామాన బీఆర్ఎస్ జెండా ఎగరాలి. అలనాడు కేసీఆర్ ఏదైతే నీళ్ల కోసం, నిధుల కోసం నియంత్రిత పాలన కొనసాగుతున్న రాష్ట్రంలో బంగారు తెలంగాణ దిశగా పార్టీని ముందుకు సాగించే దిశగా చేసిన పోరాటాన్ని ఈరోజు పార్టీని మళ్ళీ అదే దిశగా పోరాటం చేసి తెలంగాణ రాష్ట్ర హక్కులను కాపాడుకునేందుకు, తెలంగాణ రాష్ట్ర నీళ్లు, నిధులు, నియామకాలను కాపాడుకునేందుకు మరొక తెలంగాణ ఉద్యమాన్ని, రైతాంగ పోరాటాన్ని సిద్ధం చేసి ఈరోజు రైతుల పక్షాన నిలబడి ముందుకు వెళ్ళి అదే పోరాట దిశతో తెలంగాణలో మళ్ళీ రాబోయే స్థానిక ఎన్నికల్లో సర్పంచ్లు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, జెడ్పీ చైర్పర్సన్లుగా బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు నిలబెట్టి నాటి నుంచి నేటి వరకు పార్టీ కోసం అహర్నిశలు కష్టపడుతున్న నాయకులకు తోడుగా నీడగా ఉండేటువంటి మహానాయకుడి కోసమే ఈ రోజు రాష్ట్రంలో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క బర్త్డేను, ఆయనకు సంబంధించిన జన్మదినాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఈ వీడియోను కూడా పర్టికులర్గా మనం చేయడానికి కారణం ఏంటి అని అంటే, ఈరోజు స్టేషన్ గన్పూర్ బీఆర్ఎస్ ఫైర్ బ్రాండ్గా ఉన్నటువంటి, స్టేషన్ గన్పూర్ బీఆర్ఎస్ కోఆర్డినేటర్గా ఉన్నటువంటి కేసిరెడ్డి మనోజ్ రెడ్డి గారికి సంబంధించినటువంటి విషయంలో కూడా ఆయనపై అక్రమ కేసులు పెట్టి, అక్రమ కేసులు బనాయించి జైళ్లలో పెట్టే ప్రయత్నం చేసిన నేనున్నాను అంటూ ముందుకు వచ్చి ఆయనను విడిపించేదాకా పోరాటం చేసి అటు కేసీఆర్, ఇటు కేటీఆర్, అటు హరీష్ రావు, ఇటు కవిత వీళ్ళందరూ కూడా తోడుగా ఉండి మనోజ్ రెడ్డి వెంట మేమున్నామన్నటువంటి ధైర్యాన్ని ఇచ్చారు. అదే మనోజ్ రెడ్డి గారి కృతజ్ఞతా భావంతో ఈరోజు ఆయన బర్త్డే సందర్భంగా కేఎంఆర్ న్యూస్ తరపున, కేఎంఆర్ న్యూస్ టీం అందరి తరపున కేటీఆర్కి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. Thank you, thank you for watching.